మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి అంగన్వాడీ యూనియన్ సమావేశం CITU కార్యాలయంలో జరిగింది. ఈ సందర్భంగా భానుమతి రాజమణి అంగన్వాడీ యూనియన్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మాట్లాడుతూ అంగన్వాడీ టీచర్స్ మరియు హెల్పర్స్ యూనియన్ రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని, పీఎంశ్రీ నిధులను అంగన్వాడీ కేంద్రాలకు కేటాయించాలని, ప్రీ ప్రైమరీని అంగన్వాడీ కేంద్రాల్లో నిర్వహించాలని ఈ సమావేశంలో దుంపల రంజిత్ కుమార్, CITU జిల్లా కార్యదర్శి చల్లూరి దేవదాస్, బెల్లంపల్లి సిఐటి మండల కన్వీనర్ పాల్గొన్నారు.
మంచిర్యాల జిల్లా అంగన్వాడీ టీచర్స్ CITU anganwadi జిల్లా అధ్యక్షురాలు, నా పేరు భానుమతి. మేము వచ్చేసి ఎన్నో సంవత్సరాలుగా మా కోరికల కోసం మేము ధర్నాలు చేస్తున్నాం, కానీ ప్రభుత్వం అయితే ఏ ప్రభుత్వం వచ్చినా మా కోరికలు అనేటివి తీరట్లేదు. ఇప్పుడు వచ్చేసి కొత్తగా PM Shri అని ప్రీ స్కూల్ అనేసి అవి మళ్ళీ క్రొత్తగా స్టార్ట్ చేశారు. దానివల్ల మాకు అంగన్వాడీలకు చాలా అన్యాయం జరుగుతుంది కనుక ఇది వెంటనే వెనక్కి ఇవి వెంటనే మా అంగన్వాడీలకే కలపాలనేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అట్లానే ఇవన్నీ కోరికల కోసము మేము చాలాసార్లు ఎమ్మెల్యేలకు కలిసినాము, సెక్రటరీలకు వెళ్ళినాము, అన్ని ఏరియాలకు వెళ్ళినాం, కానీ మా కోరికలు అనేటివి ఎలాంటివి తీరట్లేదు. అందుకనేసే మేము రాష్ట్ర వ్యాప్తంగా CIT union పరంగా రాష్ట్ర వ్యాప్తంగా మంత్రుల ఇండ్లు ముట్టడి చేస్తున్నాము. అందులో భాగంగా మన ఆదిలాబాద్ నుంచి, కొమ్రం భీం జిల్లా నుంచి, మంచిర్యాల నుంచి అందరం కలిసి మేము మంచిర్యాల వద్దకే వస్తున్నాము. మా డిమాండ్స్ వచ్చేసి ప్రీ ప్రైమరీ, ప్రీ స్కూలు మా అంగన్వాడీలకే కలపాలని, FRS అనేసి ఫేస్ క్యాప్చర్ అనేసి పెట్టారు. దానివల్ల మాకు చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. 2017లో మాకు మొబైల్స్ ఇచ్చారు, అవి పనిచేయడం లేదు. ఒకే యాప్ ఉండాలి. ప్రభుత్వం వచ్చేసి 18,000 అనేసి మేనిఫెస్టోలో పెట్టారు, అసలు ఆ ఊసే లేదు. 2 సంవత్సరాల నుంచి రిటైర్డ్ అయిన వాళ్లకు 2 లక్షలు, టీచర్లకు ఆయాలకు లక్ష అన్నారు, అసలు అది వినికిడి కూడా లేదు. చాలామంది హెల్పర్లు మంచాన పడ్డరు, పాపం భిక్షాటన చేసుకుంటున్నారు. వాళ్ళకి వచ్చేసి ఎలాంటి పెన్షన్ కూడా లేదు, పెన్షన్ సౌకర్యం కూడా లేదు. మాకు వచ్చేసి ఇంకా ప్రమోషన్స్ ఉన్నాయి, టీచర్ హెల్పర్ల నుంచి ప్రమోషన్స్ వల్ల ఇంకా అది సంవత్సరం అవుతుంది కానీ మన ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాం, అది కూడా ఏమి ఇవ్వట్లేదు. పలు సమస్యల పైన మేము నుంచి అందరం వచ్చేసి రేపు మన వివేక్, మన మంత్రి గారు వివేక్ గారి ఇంటి వద్దకు మేము లక్ష్మీ టాకీస్ దగ్గర నుంచి ర్యాలీగా పెద్ద మొత్తంలో అంగన్వాడీ టీచర్లు అందరము కదలి వెళ్తున్నాము.
అయితే
10:30 వరకు మా కోరికలు ఏవైతుందో మేము అడిగింది అది మేము మాకు ఖచ్చితమైన హామీ వచ్చే వరకు మేము అక్కడ ఎన్ని గంటలైనా ఎన్ని రోజులైనా అక్కడే మంత్రిగా మేము హామీ ఇచ్చిన తర్వాతనే మేము ఆడ నుంచి కదలి మరి బయటకు వచ్చేస్తాం.
చెప్పు.
మాది మంచిర్యాల జిల్లా. నా పేరు రాజమణి, జిల్లా కార్యదర్శిని. మేము CIT నుంచి రేపు మంత్రుల ఇండ్లని ముట్టడించడానికి ప్రీ ప్రైమరీను PM Shri స్కూళ్ళ రద్దు కోసము మేము ఈ ధర్నా చేస్తున్నాము. అవి మాకే అంగన్వాడీలకు అప్పచెప్పాలని మేము ఈ ధర్నాను కొనసాగిస్తున్నాము.